అక్రమం విస్తరించడానికి గల కారణం ఏంటి? రోమాపత్రిక 6వ అధ్యాయం 19వ వచనం. రోమాపత్రిక 6వ అధ్యాయం 19వ వచనం.
మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను. ఏమనగా అక్రమము చేయుటకై
అక్రమము చేయుటకై, అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకు.
అపవిత్రతకును అక్రమము మీ అవయవములను దాసులుగా ఎలాగ అప్పగించితిరో.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. అక్రమము చేయుటకై మీ అవయవములను దాసులుగా ఎలాగూ అప్పగించుతురో. అక్రమము విస్తరించడానికి గల కారణం ఏంటో తెలుసా? అక్రమము చేయటానికి నీ అవయవములను నీవు దాసులుగా అప్పగించావు. ఎవని జీవితంలో అక్రమం పెరిగిందో, ఎక్కడ అక్రమం పెరిగిందో దానికి కారణం ఏంటో తెలుసా? అక్రమము చేయటానికి వాడు తన అవయవాలని అప్పగించాడు. అక్రమము చేయటానికి తన అవయవాలను అప్పగించాడండి. పడుపు వృత్తి చేయటానికి శరీరాన్ని, అక్రమ సంపాదన సంపాదించడానికి చేతులను, లంచాలు, అక్రమ సంపాదన, దౌర్భాగ్యపు క్రియలు చేయటానికి అవయవాలను అప్పగించేశారు. బ్రోకరిజం, ఆ బ్రోకరిజంతో పిల్లలను గొప్ప చేయాలనుకుంటున్నారు. అది శాపంగా ఇళ్ళ మీద ఏలుబడి చేస్తుందన్న సంగతి వారికి అర్థం కాదండి. నీది కాని సూచిక పులను కూడా నువ్వు ఆశించొద్దు. బ్రోకరిజం అండి. మనతోనే ఉంటాడు, మనతోనే ఉంటారు, బ్రోకరిజం చేస్తారు. ఇటు దడి జారేస్తారు, అటు తిడి తీసుకొస్తారు, మధ్యలో బ్రోకరిజం చేస్తారు. సమాజంలో అక్రమం పెరిగిపోయింది. అందుకే మీకా ప్రవక్త అంటాడు, నీ సహోదరుని కూడా నువ్వు నమ్మొద్దు, నీ సహోదరుని కూడా నమ్మొద్దు. ప్రతివాడు తంత్రగొట్టే, నీ ప్రాణ స్నేహితుని కూడా నమ్మొద్దు. ప్రతివాడు తంత్రగొట్టై నీ కొంప ముంచుతాడు అన్నాడు దేవుడు. జాగ్రత్త పిల్లలారా, క్రమం లేదు. ఆరాధనకు వచ్చేటప్పుడు ఒక క్రమం లేదు. దేవుని విషయంలో ఒక క్రమము లేదు. భక్తి వైరాగ్యాల విషయంలో క్రమము లేదు. అక్రమం విస్తరించిపోయింది. సమాజంలో విస్తరించింది, సంఘంలో విస్తరించింది. విస్తరించడానికి గల కారణం ఏంటంటే మనుషులు అక్రమము చేయుటకు.
తమ అవయవములను దాసులుగా అప్పగించారు. స్తోత్రం చెప్పండి. వారు అప్పగించారు, అందుకే అక్రమం విస్తరించింది. ఈ అక్రమాన్ని గూర్చి ఈ రోజుకి ఒక్క మాట మీతో చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తా. పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథం 24వ అధ్యాయము 2వ వచనం. యోబు గ్రంథము 24వ అధ్యాయము 2వ వాక్యం.
సరిహద్దు రాళ్లను తీసివేయవారు కలరు, వారు అక్రమము చేసి.
ఇలా చదువుదాం దాన్ని. వారు అక్రమము చేసి సరిహద్దు రాళ్లను తీసివేయవారు కలరు. అక్రమము చేసి, మూల భాష అనువాద గ్రంథములో అలాగే రాయబడింది, అక్రమము చేసి సరిహద్దు రాళ్లను తీసివేయవారు కలరు, మందలను ఆక్రమించుకొని వాటిని మేపుదురు. అక్రమము చేసి సరిహద్దు రాళ్లను తీసివేయవారు కలరు. అక్రమము అనేది ఎలా ఉంటుందో, సరే సమాజం గురించి మనకు అనవసరం. సమాజంలో ఎలాగో అక్రమం పెరిగింది, సమాజంలో ఎలాగో అక్రమం పెరిగిందండి. ఎక్కడ చూసినా అక్రమం, అక్రమం, అక్రమం. మాదక ద్రవ్యాలు, మత్తు పానీయాలు, డ్రగ్స్, విచ్చలవిడితనం అయిపోయింది. అశ్లీలత, కామ వాంఛలు, వినోదాలు, విలాసాలు, విపరీత బుద్ధులైపోయినాయి. సమాజంలో విస్తరించిపోయాయి. సమాజంలో అక్రమం విస్తరించింది, అది అందరికీ తెలుసు. కానీ సంఘములో అక్రమం విస్తరించడానికి గల కారణం ఏంటి అనేది మాట్లాడుతున్నా. పరిశుద్ధుల జీవితాల్లో రక్షింపబడి, నూతన పరచబడి, పరిశుద్ధపరచబడి నూతన జన్మ అనుభవాన్ని పొందిన వారి జీవితాల్లో అక్రమము విస్తరించడానికి గల కారణం ఏంటి? నెంబర్ 1, వారు తమ అవయవములను అక్రమము చేయటానికి అప్పగించారు. అవయవములను అక్రమం చేయటానికి అప్పగించారు. ఇది అశ్లీలత. అశ్లీలత అనేది ఒకటి వచ్చింది. దాన్ని నువ్వు చూడకొని నీ కళ్ళతో నువ్వు నిబంధన చేసుకోలేదు, నువ్వు అప్పగించేసావు ఆ అశ్లీల దృశ్యాలు చూడటానికి. ఏదో వింటున్నావు, నువ్వు సాధకం చేయలేదు. ఈ చెవికి పవిత్రంగా ఉండాలని, వినకూడదని, ఇదిగో వినకూడని సంగతులను గూర్చి ఈ చెవికి నువ్వు సాధకం చేయలేదు. చూడకూడదని ఈ కనులకు చూడకూడని వాటిని గూర్చి ఈ కనులకు నువ్వు సాధకం చేయలేదు. ఇది ముట్టకూడదని ఈ చేతులకి నువ్వు సాధకం చేయలేదు. ఇది ముట్టకూడదు. స్విచ్ చేసి కరెంట్ దేం పట్టుకుంటావా?
వైరు దాంట్లో పెట్టి పెట్టుకుంటావా? సాధకం చేసేవాడు దానికి సస్తావా దాన్ని పట్టుకుంటే. మరి ఆత్మీయుడమైన నీ జీవితంలో దాన్ని ముట్టకూడదని దీన్ని ఎందుకు సాధకం చేయలేకపోయావు? దీన్ని చూడకూడదు, ఆత్మీయుడిగా నువ్వు దీన్ని చూడకూడదని కనులకు సాధకం చేయలేకపోయావు. ఇదిగో ఈ మనం వినకూడదని వీటికి సాధకం, చెవులకు సాధకం చేయలేకపోయావు. ఇది ముట్టకూడదని చేతులకు సాధకం చేయలేకపోయావు. మనల్ని వాళ్ళు ముట్టకూడదని చెప్పి, స్పర్శ తగలకూడదని చెప్పి శరీరానికి సాధకం చేయలేకపోయావు. అక్రమము చేయటానికి మన అవయములను అప్పగించుకున్నాం, అందుకే అక్రమం పెరిగింది. ఈ అక్రమాన్ని గూర్చి పరిశుద్ధుడు భక్తుడు అంటాడు, యోబు భక్తుడు, అక్రమము చేసి కొంతమంది ఏం చేస్తున్నారు చెప్పండి? సరిహద్దు రాళ్లను తీసివేస్తున్నారు. సరిహద్దు అనేది దేన్ని చూపిస్తుంది? సరిహద్దు అనేది దేన్ని చూపిస్తుంది? నెంబర్ 1, ఒక విశ్వాసిగా నీ ఉండవలసిన నీ హద్దు. ఒక విశ్వాసిగా నువ్వెంతవరకు పరిధిలో ఉండాలి, నీ హద్దేంటి అనే దాన్ని చూపిస్తుంది సరిహద్దు రాయి. అర్థమైందన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు అక్రమము చేయటం వల్ల నువ్వేం చేస్తున్నావు? నీ హద్దు దాటుతున్నావు. అక్రమము చేయటం వల్ల నువ్వేం చేస్తున్నావు? నీ పరిధి దాటుతున్నావు. సరిహద్దు రాయి తీసేసావు. ఆ సరిహద్దు రాయి ఏం నేర్పుతుంది? ఒక విశ్వాసిగా నీవు ఈ హద్దుల్లో ఉండాలి. సేవా తరబీదుకు వచ్చిన వాడిగా ఈ హద్దుల్లో ఉండాలి. ఒక సేవకునిగా నీవు హద్దుల్లో ఉండాలి. ఒక విశ్వాసిగా నీవు ఈ హద్దుల్లో ఉండాలి. లేవీయుడుగా యాజకత్వం చేయడానికి వచ్చిన నీవు మొదట ప్రధాన యాజకుడికి పరిచారకులుగా ఉండాలి. లేవీయకాండం 3వ అధ్యాయం, సంఖ్యాకాండం 3వ అధ్యాయం చదువుకోండి. మొదట యాజకునికి పరిచారకుడిగా ఉన్న వాడు ఎవడు కూడా వాడు లేవీయుడు కాలేడు, యాజకుడు కాలేడు, దేవునికి పరిచారకుడు కాలేడండి. ప్రతిదానికి ఒక హద్దు ఉందండి. సేవా తరబీదులకు వచ్చిన వానికి ఒక హద్దు ఉంది. మరలా ఇంటి ప్రాంగణాన్ని చూడకూడదు. ఒక హద్దు ఉంది. ఒక విశ్వాసికి ఒక హద్దు ఉంది. ఒక సేవకునికి ఒక హద్దు ఉంది. సేవా తరబీదుకు వచ్చిన వానికి ఒక హద్దు ఉంది. రక్షింపబడిన ప్రతి వానికి దేవుడు ఒక హద్దు. ఒక విశ్వాసిగా నీ ఉండవలసిన హద్దులు సరిహద్దురాలు చూపిస్తున్నాయి. ఒక విశ్వాసిగా, ఒక ఆత్మీయుడిగా, ఒక సేవకునిగా, ఓ తరబీదు పొందుతున్న వానిగా ఏ పరిధిలో ఉండాలో నేర్పిస్తుంది సరిహద్దు రాయి. ఇప్పుడు సరిహద్దు రాయి తీసేసావంటే అర్థమేంటి? నీ హద్దు దాటావు.
సరిహద్దు రాయి తీసేసావంటే అర్థం ఏంటి? నీ పరిధి దాటావు, అక్రమము చేశావు. ప్రభు అంటాడు, అక్రమము చేయవారులరా నా యొద్ద నుండి తొలగిపోండి. నువ్వు హద్దు దాటావు. ఒక విశ్వాసిగా నువ్వు ఉండవలసిన హద్దులో ఉండలేదు. ఒక ఆత్మీయునిగా నువ్వు ఉండవలసిన సరిహద్దులో నువ్వు ఉండలేదు. అక్రమము చేయవారులరా నా యొద్ద నుండి తొలగిపోండి. సేవకుడు నీ విషయమై కన్నీళ్ళు విడిస్తే అది నీకు ఫలితం కాదు అని వాక్యం చెప్తుంది. దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను వారు కాస్తున్నారు. నువ్వు నిద్రపోతుంటే వాళ్ళు చేతులెత్తుతున్నారు. నీ కష్టం వస్తే నువ్వు హాయిగా పండుకుంటున్నావు, నీ కొరకు వారు పూట పడుతున్నారు. అది నీకు చెప్పరు, చెప్పి చేయరు. కానీ నువ్వేం చేస్తున్నావు? ముష్కరులైన మీ నాయకులకు లోబడి ఉండుడని వాక్యం ఉంది. దేవునికి లెక్క అప్పగించవలసిన వారి వలె మీ దైవజనులు మీ ఆత్మలను, మీ నాయకులు మీ ఆత్మలను కాస్తున్నారు. వారికి మీరు లోబడి వారి మాట వినండి. వారు దుఃఖముతో మీ విషయమై బాధపడిన యెడల మీ జీవితం అంతా నిష్ప్రయోజనమైపోతుందని వాక్యం చెప్తుంది. మరి విశ్వాసిగా హద్దులో ఉన్నావా నీవు? నీ ఆత్మీయ నాయకునికి, సేవకునికి నువ్వు లోబడి ఉండగలుగుతున్నావా? లెక్క అప్పగించవలసిన వాని వలె ఆత్మలను కాస్తున్న ఉపదేశ క్రమాన్ని నీకు నేర్పిస్తున్న ఎఫ్రాయిము నీ చేయి పట్టుకొని నీకు నడప నేర్పానన్నట్లుగా నీకు నడక నేర్పుతున్నా ఆ దైవ సేవకునికి లోబడి ఉంటున్నావా? ఒక విశ్వాసిగా, ఒక ఆత్మీయునిగా నీ హద్దులో నువ్వు జీవించగలుగుతున్నావా? ఆ హద్దు దాటావంటే అర్థం ఏంటి? సరిహద్దు రాయి తీసేసావు, అక్రమం చేసావు. నీ పరిధి దాటావు అంటే అర్థం ఏంటి? ఒక విశ్వాసిగా, ఒక ఆత్మీయునిగా పరిధి దాటి వెళ్ళావు, హద్దు దాటావు, సరిహద్దు రాయి తీసేసావు అంటే అక్రమం చేసావు. మొదట సరిహద్దు రాయి ఒక విశ్వాసి యొక్క హద్దుని, పరిధిని చూపిస్తుంది. రెండవదిగా సరిహద్దు రాయి దేన్ని చూపిస్తుంది? రెండవదిగా సరిహద్దు రాయి దేన్ని చూపిస్తుంది? దేవుడు నీకు విధించిన కట్టడలను చూపిస్తుంది. దేవుడు నీకు విధించిన కట్టడలను చూపిస్తుంది. దేవుడు నీకు విధించిన ఆజ్ఞలను చూపిస్తూ ఉంది. దేవుడు నీకు ఇచ్చిన హెచ్చరికలను చూపిస్తూ ఉంది. ఏంటి సరిహద్దు రాయి?
బైబిల్లో ఎన్నో వేల వేల వాగ్దానాలు ఉన్నాయి. ప్రతి వాగ్దానం కూడా ఆజ్ఞతో ముడిపడి ఉంది. నేను ఒక మాట చెప్తాను, వింటారా? బోయజు పొలములోకి పరిగేరుకుంటూ వచ్చిన రూతుతో బోయజు ఒక మాట చెప్పాడు, ఇంకొక పొలములో నీవు కనపడకూడదు. కోతకాలాలన్నీ అయిపోయి తూర్పోత పట్టే వరకు కూడా, కడబరి దినం వరకు కూడా, కళ్ళములో తూర్పోత పట్టే వరకు కూడా, రెండు పంటలు ముగించే వరకు కూడా వేరొక పొలంలో కనపడలేదు. మనకి ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది, అన్ని పొలాల్లో మనం కనబడతాం. వేషధారులండి, దేవుడు క్షమించలేడు పిల్లలారా. ఆత్మీయత అనే పొలములోకి, బోయజు పొలములోకి వచ్చిన ఒక వ్యక్తి మరలా వేరే పొలములోకి వెళ్ళకూడదు. రూతుతో ఈ మాట దేవుడు ఎన్నిసార్లు, బోయజు ఎన్నిసార్లు చెప్పుంటాడు. అన్ని పొలాల్లో దొరికే పరిగె ఒకటి కాదండి, అన్ని స్థలాల్లో దొరికే ఉపదేశం ఒకటి కాదండి, అన్ని స్థలాల్లో దొరికే సువార్త అది అపోస్తలు ప్రకటించిన రక్షణ సువార్త కాదండి. భిన్నమైన సువార్త, మరి ఒక సువార్త ప్రకటించబడుతుంది. దుర్బోధలు పెరిగిపోయాయి. పాపముతో రాజీపడి లోకముతో మమేకమై లోకస్తుల వలె సంచరిస్తూ జీవించే బోధలు చేస్తున్నారండి. కఠినమైన బోధలు మాట్లాడలేరు. వేరొక పొలములో దొరికేవి అవి మంచి గింజలు కాదు, గురుగులు. మరి ఒక సువార్త, భిన్నమైన బోధ, దుర్బోధ. మరి ఆజ్ఞలకు లోబడుతున్నావా? నీ సహోదరుని ప్రేమించిన ఎడల నువ్వు గురుటివాడివే. నువ్వు దేవుని ఆజ్ఞను గైకొనేవాడు కాదు. ఆ ఆజ్ఞలను పాటిస్తున్నావా? సరిహద్దు రాళ్ళు ఇవన్నీ. నువ్వు వేరే పొలములకు వెళ్ళకూడదు, సరిహద్దు రాయి. ఈ లోకమునకు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి, సరిహద్దు రాయి. మీరు వారిని విడిచి ప్రత్యేకంగా ఉండుడి, సరిహద్దు రాయి. మీరు ప్రత్యేకంగా ఉండుడి, సరిహద్దు రాయి. దేవుడు నీకు ఇచ్చిన కట్టడలు, విధులు, ఆజ్ఞలు ఇవన్నీ కూడా చెప్పండి సరిహద్దు రాళ్ళే. మరి నువ్వు సరిహద్దు రాయి తీసేసావంటే అర్థం ఏంటి? దేవుడి కట్టడలను, దేవుడు విధించిన నియమావళి. మీరు ఈ లోక మర్యాదను అనుసరించొద్దన్నాడు ప్రభు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అన్నాడు.
ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమో తెలుసుకోనండి అన్నాడు తండ్రి. అసలు దేవుని చిత్తమేది? సంపూర్ణమైన దేవుని చిత్తమేది? వాక్య క్రమమేది నువ్వు తెలుసుకోగలిగావా? లోక మర్యాదను అనుసరించొద్దని వాక్యం చెప్పింది. ఆ కట్టడలో నివసించగలిగావా? మూర్ఖులకు ఈ తరము వారికి వేరే బ్రతకండి అన్నాడు. ఆ కట్టడను జీవించగలిగామా? మీరు వారిని విడిచి ప్రత్యేకంగా ఉండండి అన్నాడు. ఆ కట్టడను మనం పాలయ్యమా? నీ సహోదరుని నువ్వు ప్రేమించిన ఎడల నువ్వు అబద్ధికుడవు, చీకటిలో ఉన్నవాడవు. మొదట నీ సహోదరునితో సమాధానపడమనుంది. ఆ ఆజ్ఞలను గైకొంటున్నామా? ఇలాంటి ఆజ్ఞలు, ఇలాంటి కట్టడలు, ఇలాంటి నియమావళులు ఈ సరిహద్దురాళ్ళు కాదా? అక్రమము చేసి ఈ సరిహద్దురాళ్ళు పీకేస్తున్నారు. కట్టడలు లేవు, నియమావళులు లేవు, ఆజ్ఞలు లేవు, వదిలేశారు. అంతా కృప, కృప, కృప. కృప కూడా ఏం చెప్పిందండి? కృప కూడా ఏం చెప్పింది? కృప ఏం చెప్పిందండి? పాపం చేయమని చెప్పిందా? కృప విస్తరించిందని పాపములో నిలిచి ఉంటావా? కృప విస్తరించిందని పాపం చేస్తావా? ఎక్కడ పాపం విస్తరించును అక్కడ కృప విస్తరిస్తుందని లేఖనము చెప్పిందని నువ్వు పాపంలో నిలిచి ఉంటావా? కృపను అడ్డం పెట్టుకొని ఆజ్ఞను విడిచిపెడతావా? ఆజ్ఞలు కొట్టివేయబడ్డవా? లేదు. కృప ఏం చెప్పిందో తెలుసునా? పరిశుద్ధ గ్రంథములో నుండి తీతు పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం నుండి, ఏలయనగా సమస్త మనుషులకు
సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై,
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై,
మనము భక్తిహీనతను
అదిగో ఏంటి? కృప ప్రత్యక్షమై, కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకచుండవలెనని మనకు కృప కూడా చెప్పేది అదే.
ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
సద్భక్తితో బ్రతకండి, నీతితో బ్రతకండి, స్వస్థ బుద్ధితోనూ నీతితో భక్తితో బ్రతుకుచుండవలెనని ఆ కృప మనకు బోధిస్తుంది. ఆ కృప ప్రత్యక్షమై ఏం చేసింది? భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించమని చెప్పింది. ఆ కృప ప్రత్యక్షమై ఏం చేసింది? స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతకమని చెప్పింది. కృపను అడ్డం పెట్టుకొని పాపం చేయమని చెప్పలేదండి. కృప కూడా ప్రత్యక్షమై ఇదే చెప్పింది, నీతితో సద్భక్తితో సద్భక్తితో, నీతితో, భక్తితో బ్రతకమని నేర్పింది. ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించమని నేర్పింది. భక్తిహీనతను విసర్జించమని నేర్పింది. కానీ ఈ బోధ చేయరే. కృపను అడ్డం పెట్టుకొని కృప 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 అంటూ ఆ కృప చేత మనం రక్షింపబడ్డాం, మన నీతి క్రియలు బట్టి కాదంటాడు అని పాపం చేస్తావా? కృప ఏం చెప్తుంది? ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించమని చెప్పింది. అక్రమము చేయటం వల్ల సరిహద్దురాళ్ళు పీకేస్తున్నారు. ఈ సరిహద్దురాళ్ళు మొదట మనం చూసాం, ఒక విశ్వాసికి ఒక విశ్వాసిగా నీ హద్దును నీ పరిధిని చూపిస్తున్నాయి. రెండవదిగా చూసాం, ఈ సరిహద్దురాళ్ళు దేవుడు నీ ముందుంచిన కట్టడలు, ఆజ్ఞలు, నియమావళులు, హెచ్చరికలను చూపిస్తూ ఉంది. మరి అవి ఉన్నాయా నీ జీవితంలో? ఏం చేసినా దేవుని హెచ్చరిక ప్రకారం చేస్తున్నావా?